భావజాల సంఘర్షణ జరగనియండి, ఏం అయ్యేదేముంది? ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రకాలైనటువంటి ఉద్యమాల్లో పనిచేసినటువంటి గొప్ప నాయకుల వారసత్వమే ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఏ పార్టీ వెనకాల, ఏ నాయకుని వెనకాల ఎంత బలమైన శక్తి ఉందో, ఎంత బలమైన నాయకుడిగా మారే అవకాశం ఉందో, ఒక అంబేద్కర్ లాగా, ఒక కాన్షీరామ్ గారు లాగా ఒక బలమైనటువంటి మరి ఒక సంఘర్షణ చేసే శక్తి కలిగినటువంటి నాయకులు ఉన్నారు అనేది పనిచేస్తేనే కదా వచ్చేది. శాంపుల్గా ఒక పది పార్టీలు, ఇరవై పార్టీలు వస్తేనే కదా అందులో నుంచి ఎవరు బలమైన నాయకుడిగా వచ్చి ఈ అగ్రకుల ఆధిపత్యాన్ని లిబరేట్ చేసే శక్తి మొనగాడు ఇతనే అని గుర్తించడానికి మనకు ఆస్కారం ఎప్పుడు ఉంటుంది అని అంటే యాభై మంది, వంద మంది ఒక బలంగా పంజా విసిరినప్పుడే మనం ఈ రాష్ట్రంలో మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళు రాణించడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకనే ఒక భావజాల సంఘర్షణే జరగాలి, ప్రజల్ని మార్పు చేసే సంఘర్షణే జరగాలనేది నా కోరిక. ఎన్ని పార్టీలు ఉండటం అనేది ముఖ్యం కాదు, ఎన్ని పార్టీలను ఉండనియండి, ప్రజల్ని సమీకరించడానికి విస్తారంగా మన జనం ఇప్పటికి కూడా అజ్ఞానంలో ఉన్నారు, అమాయకత్వంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళను సమీకరించి తమ కాళ్ళ మీద తాము నిలబెట్టాలి అని అంటే ఇంకా చాలా సమయం పడుతుంది. మాలాంటి వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాలు, అంతకుముందు కాన్షీరామ్ గారు లాంటి వ్యక్తులు దాదాపు పన్నెండు పదిహేను సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆయన పాదం మోపి తిరగని ప్రాంతం లేదు, పెట్టని క్యాడర్ క్యాంప్ లేదు, పట్టని జెండా లేదు. మొత్తం ఓట్ హమారా రాజ్ తుమారా నైచలేగా నైచలేగా అనే నినాదంతో మీరు పదిహేను శాతం, మేము ఎనభై ఐదు శాతం, మేము రాజకీయ బానిసలమా, మేమేందనంటే మరి మీ జెండాలు మోయటానికే పుట్టామా, మీ ఓట్లు వేయటానికే పుట్టామా, మీ బహిరంగ సభలను జయప్రదం చేయటానికే పుట్టామా, మేము సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి రాష్ట్రాన్ని పరిపాలిస్తాము అని చెప్పగలిగినటువంటి గుండె ధైర్యం కలిగినటువంటి నాయకులు ఈ రాష్ట్రంలో కోకొల్లలుగానే పనిచేసినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా నిరాశ పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఇంతకుముందు వక్తలు కూడా చాలా ధైర్యంగా, సలీం సార్ అయితే అసలు చాలా అద్భుతంగా, అసలు సలీం సార్ కానీ మన అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు కానీ ఏ మాత్రం కూడా వెనకడుగు వేయకుండా, నిరాశ పడకుండా ఖచ్చితంగా ముందుకు వెళ్లాల్సిందే, మన జనాన్ని లిబరేట్ చేయాల్సిందే. ఈ అగ్రకుల బానిసత్వం నుంచి ఏంటిది అని అంటే, బానిస సంఖ్యలను ఏంటిది అని అంటే తెలుసుకోవాల్సింది అనే పట్టుదల నిజంగా గొప్ప విషయం. ఇది ఖచ్చితంగా మనల్ని ముందుకు తీసుకుపోతుంది, మన సమాజానికి ఒక స్వేచ్ఛా స్వాతంత్రాలను, రాజ్యాధికారాన్ని సాధిస్తుంది అనటానికి ఇంతకంటే నిదర్శనం ఏమీ లేదు. మనం ఇప్పటి వరకు కూడా ఈ భారతదేశంలో కులాల సమూహమే ఈ భారతదేశము అని అంటే చాలా మంది ఎన్నో రకాలుగా మరి వర్గీకరిస్తున్నాం. కానీ ఈ దేశమే ఒక కులాల సమూహం. ఒక్కొక్క కులము నలభై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షల జనాభా ఉన్నటువంటి కులం ఈ భారతదేశము అనేది. అందుకనే బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ కులాలను చూసి, కులాల సమూహాలను చూసి వాళ్ళు ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ భారతదేశంలో మరి ప్రారంభించినప్పుడు కులాల వారీగానే చూడటం జరిగింది. కులాల వారీగానే బ్రిటిష్ ఏదైతే బ్రిటన్లో, లండన్లో ఏదైతే డెమోక్రసీ ప్రారంభమైందో వాళ్ళు ఆయా ఉన్నటువంటి తెగలు, అక్కడ ఉన్నటువంటి జాతులను గుర్తించే వాళ్ళకి ఏంటిది అని అంటే రిప్రజెంటేషన్, విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రాతినిధ్యము, రాజకీయ రంగంలో ప్రాతినిధ్యము కల్పించడం. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించడానికి వచ్చింది కాబట్టి వాళ్ళ దేశంలో ఒక సిస్టమ్, డెమోక్రటిక్ సిస్టమ్ ఉంది కాబట్టి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళు అందుకనే ఎవరెవరిని గుర్తించారు, సమూహాలనే గుర్తించారు. ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనల్ గా ఉన్నటువంటి సమూహాలను గుర్తించారు, కులాల వారీగా విస్తారంగా ఉన్నటువంటి సమూహాలను గుర్తించడం జరిగింది. కులాలను అడ్మినిస్ట్రేషన్ లో భాగస్వామ్యం చేయటం ఎట్లా, చట్టసభలలో భాగస్వామ్యం చేయటం ఎట్లా, అందులో మహిళలు, అందులో పురుషులు, అందులో చదువుకున్న వాళ్ళు, అందులో భూస్వాములు, రకరకాల వర్గీకరణ మీకు తెలిస్తే బ్రిటిష్ కాలంలో ఇంత అద్భుతంగా ఈ ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టించడానికి ఇంత అద్భుతంగా గుర్తించారా అని మీరు ఆశ్చర్యపోతారు. లేబర్ ఆ రోజులలో ఉన్న కార్మిక వర్గమే చాలా తక్కువ. కార్మికులకు కూడా ఒక నియోజకవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వ్యాపారం చేసుకునే వాణిజ్యవేత్తలకు కూడా ఒక నియోజకవర్గం, తోటలు, అదేవిధంగా భూస్వాములు భూస్వాములకు కూడా ఒక నియోజకవర్గం, ఒక ఎమ్మెల్యే నియోజకవర్గం. కాబట్టి చదువుకున్న పట్టభద్రులకు కూడా ఒక నియోజకవర్గం. ముస్లింలు వెళ్ళి మేము హిందువులతోటి గెలవలేము, వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు, మేము టెన్ పర్సెంటే ఉన్నాము, మేము పది ఓట్లతోటి మేము ఎట్లా గెలుస్తాము, కాబట్టి మాకు సపరేట్ ఎలక్టరేట్ ఇయ్యము అని అంటే కమ్యూనల్ వారిగా గుర్తించి ముస్లిం సమాజానికి పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారా వాళ్ళకు రిప్రజెంటేషన్ స్టార్ట్ చేసి అద్భుతంగా వాళ్ళ ఓట్లతోటే వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నికయ్యే విధానాన్ని బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఒకరు కాదు, మొత్తం ఏంటిది అని అంటే మహిళలకు రిప్రజెంటేషన్. మీకు తెలుసో తెలియదో భారతదేశంలో మొదటి రాజకీయ పార్టీ, జాతీయ పార్టీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇది అగ్రవర్ణాలతోటి బ్రాహ్మణ వాద దృక్పథం కలిగినటువంటి వర్గాలతోటి స్థాపించబడ్డది. రెండవ రాజకీయ పార్టీ అది మొత్తం వాళ్ళు ఎందుకు, వాళ్ళు ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశారు, ఈ భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలి, మేము ఈ దేశాన్ని పరిపాలించాలి, ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతల మీద పోరాటం చేసినటువంటి వాళ్ళు కాదు వాళ్ళు, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు కాదు. అంతకుముందే ఈ దేశంలో వితంతువులు, సతీ సహగమనం, అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి అత్యాచారాలు, అరాచకాలు ఇవన్నీ జరిగితే వీటి గురించి స్పందించిన వాళ్ళు కాదు. అంటరానితనం కొనసాగితే, బీసీలు దూరంగా నెట్టవేయబడితే, బావుల దగ్గరికి రానియకపోతే, గుడుల దగ్గరికి రానియకపోతే, అదేవిధంగా రోడ్ల మీద నడవనీయకపోతే, నడవనీయాలని పోరాటం చేసినటువంటి వాళ్ళు కాదు ఈ జాతీయ కాంగ్రెస్ పెట్టినటువంటి వాళ్ళు. ఎంతసేపు ఏంటిది అని అంటే బ్రిటిష్ వాడు వచ్చి ఈ దేశంలో ఏంటంటే అన్ని వర్గాలకు విద్య, ఉద్యోగ రంగాలు ప్రాతినిధ్యం, వాళ్ళకి రిప్రజెంటేషన్, వాళ్ళకి సరిగ్గా వాళ్ళు కూడా అందరూ రోడ్ల వెంబడి నడవచ్చు అని చట్టం చేస్తున్నాడు, అందరు కూడా విద్య స్కూళ్ళలోకి వెళ్ళాలని చట్టం చేస్తున్నాడు, అందరు కూడా ఒకే దగ్గర కూర్చోవాలని చట్టం చేస్తున్నాడు, అందరు కలిసి ఒకే హోటల్లో తినొచ్చు అని చట్టం చేస్తున్నాడు. చేసేటప్పటికి వీళ్ళకు అసలు మతిపోయింది మొత్తం. దానితోటి ఏంటిది అని అంటే మనం ఏమనుకోవాలి, నిజంగానే వీళ్ళు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు అని అంటే నిజాయితీ పరులని ఎప్పుడు అనుకోవాలి? అంతకుముందు మన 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 మధ్యలో ఉన్నటువంటి అసమానతలకు వ్యతిరేకంగా ఏనాడైనా పోరాటాలు చేస్తే వీళ్ళకి నిజంగానే విశాల దృక్పథం ఉంది, సమానత్వ దృక్పథం ఉంది అని మనం అనుకునే వాళ్ళం, వీళ్ళని నమ్మే వాళ్ళం. అందుకనే పూలే ఎందుకు నమ్మలేదు జాతీయ కాంగ్రెస్ ను? పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ ఏర్పడ్డప్పుడు ఆయన మొత్తం ఏంటంటే బతికే ఉన్నాడు. ఆయన తొంభైలో కదా చనిపోయింది. ఈ జాతీయ కాంగ్రెస్ లో చేరొద్దని మొదట పిలుపునిచ్చినటువంటి వ్యక్తే మహాత్మా జ్యోతిరావు పూలే. ఎందుకనంటే ఇదంతా కూడా వర్ణ వ్యవస్థను కాపాడి ఈ దేశంలో మొత్తం ఏంటంటే కొన్ని కులాల పెత్తనాన్ని కొనసాగించుకోవటానికే, మళ్ళీ కొన్ని కులాల యొక్క పెత్తనాన్ని పునరుద్ధరించడానికే బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొంత కొన్ని చట్టాలను చేసి చదును చేస్తూ చదును చేస్తూ మనకు అవకాశం ఇస్తూ రోడ్ల మీద నడవచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, ఎడ్యుకేషన్ చేయొచ్చు అని వాళ్ళు ఈ వ్యవస్థను చదును చేస్తూ పోతే దీనికి తట్టుకోలేక మళ్ళీ పునర్నిర్మించడానికి వాళ్ళు మళ్ళీ దాన్ని పునరుద్ధరించడానికి సరి చేసుకోవడానికి వాళ్ళ పెత్తనాన్ని కాపాడుకోవడం కోసమే జాతీయ కాంగ్రెస్ ఏర్పడ్డది అనే దృక్పథంతో ఆయన సత్యశోధక సమాజ్ అనే సంస్థను పెట్టి ఇటు కార్మికులను సమీకరించి, కర్షకులను సమీకరించి సవ్యసాచిలాగా అన్ని వర్గాల కోసం పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. అందుకనే దీని యొక్క అంతర్యాన్ని మనం అర్థం చేసుకోకుండా ఊరికనే ఏంటిది అని అంటే ఇది ఏదో బ్రిటిష్ వాడు అనగానే మొత్తం వాడు పరాయి దేశస్తుడు. నిజమే, ఆర్థిక దోపిడీ చేస్తుంది కాబట్టి ఎవడు పరాక్రమవంతుడైతే ఆ దేశాలను వెళ్ళారు. మన ఒక దేశానికే వచ్చారా? ప్రపంచంలో ఎన్నో దేశాలు సూర్యుడు అస్తమించని సామ్రాజ్యంగా బ్రిటిష్ పరిపాలన కొనసాగింది. కాబట్టి అది ధర్మం. భారతీయులు కూడా ఒకవేళ పరాక్రమవంతులైతే ఏ అమెరికానో లేకపోతే ఏ ఇతర దేశాలను కూడా ఆక్రమించుకునే అవకాశం అప్పుడు ఉంది. కాబట్టి అది అదొక పద్ధతి. తర్వాత అది అంతమైపోయింది, సామ్రాజ్యవాదం పోయింది, వలసవాదం పోయింది, అది వేరే విషయం. ఆ అది ఆ సంఘటనలు వేరే విషయం. కానీ ఈ భారతదేశానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఏంటిది అని అంటే ఇక్కడి ప్రజలను గుర్తించారు వాళ్ళు. ఇక్కడి ప్రజలు కూడా ఇక్కడ జరిగిన ప్రతి